విద్యకు అత్యంత ప్రాధాన్యమిస్తూ విద్యారంగాన్ని బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్లు పేర్కొన్నారు. జిల్లాలో పదవ తరగతి, ఇంటర్లలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం శ్రీ త్యాగరాయ నారాయణ సేవా దాస సమితి హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారు హాజరై మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది అని, విద్యారంగానికి అత్యధికంగా నిధులు మంజూరు చేస్తూ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కలెక్టర్ పి ప్రశాంతి, నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాష్ట్ర ఎస్సీ కమిషనర్ చైర్మన్ కేఎస్ జవహర్, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కూడిపూడి సత్యబాబు, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తదితరులు పాల్గొన్నారు.
చిరునవ్వులో.
ఇంటిలోనూ కూడా, ప్రతి గ్రామంలోనూ కూడా పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గ్రామాల్లో ఉండి ఈరోజు గ్రామాలలో కూడా ఈవేళ జీవన వ్యవస్థ మెరుగుపడుతుంది అని అంటే సాఫ్ట్వేర్ ఏ రకంగా ఈరోజు మన మీద ప్రభావం చూపుతుంది, దానికి మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడిగా ఈరోజు లోకేష్ బాబు గారు కూడా ఈ విద్యా వ్యవస్థలో కూడా ఎన్నో మార్పులు తీసుకొస్తూ, ఎందుకంటే మనం చూస్తాం పర్టికులర్గా ఏదైతే ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలనేటువంటి ఒక మార్పు ద్వారా, అంటే ఐదు క్లాసులకి ఐదు టీచర్లు ఉండాలి అనేటువంటి ఒక ప్రాథమిక పాఠశాల విద్య దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ కూడా ఆయన దూరదృష్టి పెట్టి మరి ఆ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ, అందులో భాగంగా నేను కూడా మనం చూసాం ఏదైతే ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ కూడా యూనిఫామ్ కానీ బెల్ట్స్ ఇవన్నీ కూడా మీ అందరికీ ఇస్తూ ఉంటారు. మొన్న నారా లోకేష్ బాబు గారు ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత చూస్తే మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మెటీరియల్కి ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఇచ్చిన మెటీరియల్కి చూస్తే చాలా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ క్వాలిటీ కానీ విషయం కానీ, ఎందుకంటే మీరు కూడా చాలామంది చూస్తుంటారు, ఎందుకంటే ఆ డిఫరెన్స్ మనం కూడా ఏమేవారు అవి ఉన్నాయా బ్యాగ్స్ అవి కానీ ఉంటే ఒకసారి ఎంత డిఫరెన్స్ చూడండి. అంటే విద్యా వ్యవస్థలో గతానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్. ఎందుకంటే నేను మొన్న అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా చూసారు ఆయన కలరు, అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కలర్ ఇది, క్వాలిటీ చూస్తే నేను ఏ పిల్లవాడి దగ్గర చూసినా కూడా ఒక నెల రోజులు పదిహేను రోజులు మించి బ్యాగ్ ఎవరి దగ్గర కూడా కనపడలా, ఎక్కడికక్కడ జిప్పులు పోవడం తెగిపోవడం. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా క్వాలిటీ బ్యాగ్, కలర్ కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి కలర్ కాదు, గత ప్రభుత్వం మాదిరిగా రంగుల మీద పిచ్చినటువంటి ప్రభుత్వం కాదు. మీకు తార్కాణం కనిపిస్తూ ఉంది. ఆ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఈ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఎంత డిఫరెన్స్ ఉందో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, షూ విషయంలో కానీ సాక్స్ల విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా క్వాలిటీని మరి లోకేష్ బాబు గారి దగ్గరుండి చూసి, మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంత క్వాలిటీ పెరిగింది, మరి ఈ రకంగా దీనికి అమౌంట్ కూడా పెరిగిందా అని చూస్తే గ- గత.